హాయ్ అండి అందరికీ, నేను మీ lohitha వాళ్ళ అమ్మ లక్ష్మి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఈరోజు లాగ్ వచ్చేసి lohitha అండ్ lohitha వాళ్ళ అమ్మమ్మ అయితే బర్రెల దగ్గర నీళ్ళు తాపుతున్నారు. సో చూడడానికి బాగుందని చెప్పేసి వీడియో అయితే తీశాను. lohitha వాళ్ళ అమ్మమ్మకి ఎంత హెల్ప్ చేస్తుందో చూడండి. అండ్ ఒక స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో అంతా చూసిన తర్వాత నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే వేయండి.
ఈరోజు
అయితే వీడియోలో మా అమ్మ వాళ్ళు చేసే పనులు అండ్ నాకు తెలిసినవి బర్రెల దగ్గర కొన్ని టిప్స్ అయితే మీకు చెప్తాను, స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. అండ్ నా మనసులో ఉన్న మాట మీకు ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను. అదేంటి అంటే, మనం చేసే పనిలో ఏ తప్పు లేనప్పుడు మనం ఆ పని గురించి ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదండి. అలా చేసుకుంటూ వెళ్తే సరిపోతుంది. అండ్ ఎదుటి వాళ్ళు ఏమనుకుంటున్నారన్న ఆలోచన చాలా వరకు తగ్గించుకుంటే మంచిది. ఎదుటి వాళ్ళు ఏమనుకుంటున్నారా అని ఆలోచిస్తూ మన పనిని మనం తక్కువ చేసుకుంటూ ఎదుటి వారి గురించి ఆలోచిస్తూ వాళ్ళకి ఎక్కువ టైం ఇచ్చినట్లు అవుతుందే తప్ప మనమైతే మన ముందుకు వెళ్ళలేం మన పనిలోకి. ఇదొకటే ఇదొకటైతే బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ ఎవరు ఎవరి బాధ్యతలను తప్పించుకొని ఎవరు ఎవరి దగ్గర ఉండరండి. అప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ బట్టి మనం అలా ఉంటాం తప్ప. సో నేను అందుకే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను. దానికి కారణం ఏంటి అనేది నేను ముందు ముందు వీడియోస్లో అయితే చెప్తాను. lohitha చూసారా, దూడ నీళ్ళు తాగలేదని చెప్పేసి కర్రతో అయితే కొడతా ఉంది. చిన్నప్పటి నుంచి ఆ దూడతో ఆడుతుంది. సో lohitha దగ్గరికి వెళ్ళినా ఏమీ అనదండి, చాలా మెల్లగా చూస్తూనే ఉంటుంది తప్ప lohitha మీదకైతే పొడవడానికి కానీ అసలు ఏమీ వెళ్ళదు. సో నాకు కూడా కొంచెం భయం అయితే ఉండదు ఆ దూడ దగ్గరికి వెళ్ళి ఆడుకుంటుంటే. మిగతా దూడల దగ్గరికి వెళ్ళాయి వెళ్ళింది అంటే ఖచ్చితంగా పొడుస్తాయి అవి. బర్రెల దగ్గర కొన్ని టిప్స్ చెప్తాను అని చెప్పాను కదా, అవి ఏంటి అంటే, బర్రెలకి పేడకలు తీసుకునేటప్పుడు మన పాల బకెట్లు అవి ఉంటాయి కదండి మూతలు, అవి రెండులాగా ముక్కల్లా కట్ చేసుకొని వాటితో జౌరుకున్నాము అంటే పేడంతా చేతికి అంటుకోకుండా అయితే ఒక్కసారిగా వచ్చేసిద్ది. అదొక సింపుల్ టిప్.
అటు
అయితే మా అక్కాయి మా అమ్మకి చెప్పిందండి. అంతకుముందు అవి లేనప్పుడు అయితే చేతులతోనే జవిరి జవిరి ఆ చేతుల నిండా అయితే పూసుకుంటూ కడుక్కోవడానికి చాలా టైం అయితే వేస్ట్ అయిపోయేది. ఇప్పుడు ఆ చెక్కలు లాంటి వాటితో తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే టైం సేవ్ అవుతుంది అండ్ పని కూడా చాలా త్వరగా అయితే అయిపోతుందండి. అండ్ మేము తొలి ఈత పడ్లు అయితే అంటే ఫస్ట్ ఈత పడ్లు ఉంటాయి కదా, ఈన వాటికైతే మేము పాలు పడ్డానికి ఎక్కువగా అయితే సొద్దలు, పచ్చెనగలు, సద్దలు ఉంటాయి కదా, అవి మూడు కలిపిచ్చి పిండి పట్టి అయితే పోస్తాము. అప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడైతే సొద్దలు ఎక్కువ ఉడకబెట్టి పో అన్నంలాగా అయితే పెట్టేవాళ్ళు, లేకపోతే పచ్చెనగలు నానబెట్టి మిక్సీకి అయితే పట్టేవాళ్ళు. ఇప్పుడున్న బిజీకి వాళ్ళకి పట్టి ఉడకబెట్టి వేయడానికి అయితే టైం సరిపోవట్లేదు. సో వాటి మూడింటిని అయితే మిక్సీలో అంటే మామూలుగా పొడిలాగా పట్టించి అయితే బర్రెలకి వేసి నీళ్ళు తాపుతున్నారు. అదొక టిప్ నాకు తెలిసింది.
అండ్ చాలా దిక్
అయితే పశువులకి ఓన్లీ తౌడు ఒక్కటే వేసి అయితే పెడతారండి, చెక్క వేయకుండా. చెక్క చాలా మంది తెలియదు కూడా, అది కాస్ట్ కూడా ఎందుకో మరి చాలా రేట్ ఎక్కువ తౌడుతో కంపేర్ చేసుకుంటే.
తౌడు చెక్క రెండు కలిపి వేసాము అంటే కొంచెం పాలు ఎక్కువ ఇచ్చే శాతం అయితే ఎక్కువ ఉంటుందండి. అండ్ అండ్ తౌడు కొంచెం చెక్క కంటే ఎక్కువ వేసుకున్నాము అంటే బర్రెల పాలల్లో శాతం అయితే ఎక్కువ వస్తుంది. సో ఒక రూపాయి అయితే ఎక్కువే వస్తుంది. అండ్ బర్రెలు పెంచుకోవడం లాభమా నష్టమా అని కూడా అని కొంతమంది ఆలోచిస్తుంటారు కదా. సో కొంతవరకు లాభము కొంతవరకు నష్టం అయితే ఉంటుంది అండి. మనం ఏ పని చేసినా లాభ నష్టాలు అయితే ఉండాల్సిందే కదా. సో వీటిల్లో కూడా అంతేను. పశువులను పెంచడం అంత ఈజీ అయితే ఏం కాదండి. వాటి దగ్గర ఉండే పని వాటి దగ్గర కూడా ఉంటుంది. lohitha నీళ్ళన్నీ పారబోస్తుందండి. ఇవ్వమని గొడవ చేసినా ఇవ్వలేదు, వాళ్ళ అమ్మమ్మ అరిచినా ఇవ్వలేదు, నాకు ఇవ్వలేదు, వెళ్ళి మోటార్ బంద్ చేస్తామని చెప్పినా ఇవ్వలేదు. ఇంక సరేలే తన ఆనందం కోసం ఎందుకు వదిలేయాలి అని చెప్పేసి ఒక టూ మినిట్స్ అయితే అలా వదిలేసి ఆడుకొని ఇచ్చాము. ఈలోపు వాళ్ళ అమ్మమ్మ వచ్చి పైప్ అయితే తీసుకెళ్ళిపోయింది. ఇక్కడ ఇదంతా అయితే క్లీన్ చేస్తూ ఉందండి. పైప్ పెట్టి నీళ్లు పెట్టకపోతే నీళ్లు కడుపు నిండా అయితే తాగవు. సో వాటర్ ఖర్చు అవుతుంది, మనం పవర్ ఖర్చు అవుతుంది అనుకుంటే వా బర్రెల్ని ప్రశాంతంగా తినలేము, అలా అని తృప్తిగా అవి కూడా అయితే ఉండవండి. ఈ వీడియో మొత్తం ఆ lohitha హడావుడి చూసారా, తనకి ఎంత ఇష్టమో గేదెల దగ్గర ఆడుకోవడము అంటే, అండ్ నీళ్ళతో నీళ్ళతో కూడా ఆడుకోవడం అంటే అంతే ఇష్టము. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే చెప్పండి, నేను మా అమ్మని అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అడిగి అయితే చెప్తాను బర్రెల గురించి. నాకు తెలిసిన కొన్ని కొన్ని టిప్సే మీకైతే ఇవాళ షేర్ చేస్తున్నాను. lohitha అయితే పక్కింటి అత్తయ్య వచ్చిందంట, గొడవకైతే వెళ్తుంది. సరే మరి ఇంకుంటాను, అందరికీ బాయ్ బాయ్.